Hi everyone, welcome back to my channel. So ఈ రోజు వీడియో వచ్చేసి సో ఇది వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ పీస్ అనమాట. కలంకారీ క్లాత్ వన్ మీటర్ ఉంటుంది. సో ఈ పీస్ తోటి మా బేబీకి మంచి సమ్మర్లో వేసుకునే నైట్ షూస్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. సో దీనికోసం మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. నేను చెప్పే మెజర్మెంట్స్ అనేది టూ అండ్ హాఫ్ ఇయర్స్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ ఇలా మనకు వన్ మీటర్ బ్లౌజ్ పీస్ ఉంటే కనుక ఈజీగా మనం నైట్ షూట్స్ స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మీకు చూపిస్తాను. ఈ ఈ క్లాత్ వచ్చేసి నేను ఆల్రెడీ వాష్ చేశాను అనమాట. డైరెక్ట్గా స్టిచ్ చేస్తే ఏంటంటే సింక్ అవుతుంది, టైట్ టైట్ అవుతుంది. వాష్ చేసి ఇలా మనం ఫోల్డింగ్ వేసుకుంటున్నాను నేను. ఇది ఒక ఒక ఫోల్డింగ్ అయితే తక్కువ వేసాను, చూసారు కదా. ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఇలా ఒక తక్కువ వేసాను, ఒకటి ఎక్కువ వేసాను, చూసారు కదా. సో తక్కువ వేసింది ఏంది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో కింది లేయర్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. సో ఇలా బ్యాక్ పార్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. లెంత్ వచ్చేసి సేమ్ సెవెంటీన్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను మార్క్ కూడా చేశాను, చూపిస్తాను. సెవెంటీన్ తీసుకోవాలి పొడుగు వచ్చేసి. మనము పైన షర్ట్ కోసం తీస్తున్నాను అనమాట ఇప్పుడు బ్లౌజ్ పీస్లో. సో ఈ లెంత్ వచ్చేసి రెండింటికి సెవెంటీన్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా. సో ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి విడ్త్ వచ్చేసి వెడల్పు వచ్చేసి మనకి ఫోర్టీన్ తీసుకోవాలి. అదే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎయిటీన్ తీసుకోవాలి. ఎయిటీన్ ఎందుకు అంటే బటన్స్ పెట్టుకుంటాం కాబట్టి ఫోర్ ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాను. ఇలా పొడవు మాత్రం సేమ్ సెవెంటీన్ తీసుకోవాలి. మీకు అర్థమై ఉంటుంది కదా. పొడవు సెవెంటీన్ తీసుకొని బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫోర్టీన్ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం మనకు బటన్స్ వేసుకుంటాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది ఎయిటీన్ తీసుకున్నాను అంతే. సో ఇలా మనమైతే పీసెస్గా నీకు మీకు బ్లౌజ్ పీస్కి అర్థం కావాలని చెప్పేసి ఇలా వేసి చూపిస్తున్నాను. కొంచెం ఫోర్టీన్ కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది ఆ పీస్, మనం వాష్ చేసాం కాబట్టి కొంచెం క్రాస్గా ఉందని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే మీకు నీట్గా ఉంటుంది. ఖర్చుతో సహా చెప్తున్నాను, ఇది కరెక్ట్గా వస్తుంది అనమాట రెండు టూ అండ్ హాఫ్ ఇయర్స్ బేబీకి. ఒకవేళ మీరు three and half year babies కుట్టాలి అనుకుంటే నేను చెప్పే మెజర్మెంట్స్కి వన్ వన్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి. సెవెంటీన్ పెట్టాం కదా, లెంత్ అనేది ఎయిటీన్ పెట్టుకోండి. వన్ వన్ ఇంచెస్ అనేది ఎక్కువ పెంచుకోండి అంతే. ఏ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ బేబీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మెజర్మెంట్ అయితే టూ అండ్ హాఫ్ ఇయర్స్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టూ పీసెస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకు క్లారిటీగా నీట్గా వస్తుంది. ఖర్చుతో సహా నేను చూపిస్తున్నాను. ఈ పై పార్ట్ వచ్చేసి చిన్నగా ఉంది కదా, ఈ పీస్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఫోర్టీన్ ఉంటుంది. సో విడ్త్ వచ్చేసి ఫోర్టీన్, లెంత్ వచ్చేసి సెవెంటీన్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎయిటీన్ సెవెంటీన్ ఉంటుంది. సో ఇలా మనం ఫోల్డింగ్ వేసుకోవాలి.
ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చిన్న పీస్ ఉంది కదా, ఇది కూడా మనం దాని మీద వేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్స్ అనేది అటు సైడ్ ఉండాలి, ఓపెన్స్ మనం కట్ చేసినవన్నీ ఇటు స్ట్రైట్గా ఇటు వేసుకోవాలి. చూసారు కదా. సో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది, బటన్స్ పెట్టుకు బటన్ పెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం కదా. సో అది ఇలా ఫోల్డ్ చేస్తున్నాను, ఎందుకంటే నెక్ కట్ చేయడానికి వీలుగా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. టూ క్లాత్స్ ఇలా వేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, సరిపోతుంది. ఫ్రాక్స్కి అయితే ఫోర్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇక్కడ ఆర్మోల్కి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, ఫైవ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి షోల్డర్ కంటే. చూసారు కదా, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఒక నార్మల్గా స్ట్రేట్ లైన్ గీసుకోవాలి. సో ఇక్కడ మనకి కాలర్ నెక్ కోసం టూ అండ్ హాఫ్ పెడుతున్నాను, ఫైవ్ ఇంచ్లో టూ అండ్ హాఫ్ పెట్టి పెట్టుకోవాలి. సో ఇలా టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి కట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి, నెక్ అనేది పైకే ఉంటుంది కదా నైట్ షూట్ కాబట్టి. సో ఇక్కడ వన్ ఇంచ్ తీసుకుంటున్నాను అంతే, బ్యాక్ పార్ట్కి వన్ ఇంచ్. సో ఇలా నార్మల్గా లైట్గా రౌండ్ ఇలా వన్ ఇంచ్ తోటి ఇలా రౌండ్ చేసుకోండి. సో ఇది బ్యాక్ పార్ట్కి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి front part. Front part buttons ఉంటాయి కదా, సో కొంచెం ఎక్కువ చేసుకోవాలి. ఇది కూడా షోల్డర్ టూ అండ్ హాఫ్ పెట్టేస్తున్నాను. నెక్ లెంత్ వచ్చేసి కిందికి కూడా టూ అండ్ హాఫ్ పెడుతున్నాను, లెంత్ నెక్ లెంత్ కూడా టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. చూసారు కదా. సో బ్యాక్ వచ్చేసి వన్ ఇంచే పెట్టుకోవాలి. సో ఇది కూడా రౌండ్ డీప్ రౌండ్ కాకుండా లైట్గా రౌండ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి నార్మల్గా రౌండ్ తీసేసి సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది మెజర్స్ అనేవి. సో ఒకవేళ మీరు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ బేబీకి కుట్టాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వన్ ఇంచ్ పెట్టుకోండి. నేను పెట్టిన మెజర్మెంట్స్కి వన్ ఇంచ్కు నెక్ తప్ప, సో మన షోల్డర్ తప్ప మిగతా అన్ని వన్ ఇంచ్ పెట్టుకోండి. సో ఇలా కట్ చేసుకోవాలి సపరేట్ సపరేట్గా, ఓకేనా. సో ఓన్లీ త్రీ అండ్ హాఫ్ బేబీస్కి అయితే ఓన్లీ పొడవే వన్ ఇంచ్ పెట్టుకోండి అంతే. ఇక్కడ కాలర్స్ కోసం మనము తీసుకున్నాం కదా, ఇలా ఒక టక్ టక్ పెట్టుకుంటే మనకి ఐడియా ఉంటుంది అనమాట, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇలా మనము ఫోల్డింగ్ చేసుకుంది ఓపెన్ చేసుకోవాలన్నమాట, టూ పీసెస్గా ఓపెన్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. సో ఇది మనకు ఫోల్డింగ్లో మనకు బటన్స్ వస్తాయి, అది వచ్చేసి బ్యాక్ పార్ట్, పైన ఇలా ఫ్రంట్ పార్ట్లు ఇలా రెండు వస్తాయి. సో మనం ఫ్లవర్స్ చూసుకొని కట్ చేసుకోండి. నాకైతే ఫ్లవర్స్ అటు ఇటు ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. మిగిలిన క్లాత్ ఉంది కదా, కట్ చేసిన మిగిలిన క్లాత్ పైన మనం పాయింట్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ పాయింట్ కోసం టూ ఫోల్డ్స్ని మో ఫోల్డ్ చేశాను, మళ్ళీ టూ ఫోల్డ్స్, మొత్తం ఫోర్ లేయర్స్ ఉండాలి మనకి. క్లాత్ అనేది ఫోర్ లేయర్స్ ఉండాలి. చూసారు కదా, పాయింట్ కట్ చేసుకోవడం కోసం ఫోర్ లేయర్స్ అనేది మనము ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మనకు విడ్త్ వచ్చేసి నైన్ పెట్టుకోండి. సో వెడల్పు వచ్చేసి తొమ్మిది పెట్టుకోండి, తొమ్మిది కరెక్ట్గా మలిచాను నేను అక్కడికి. నెక్స్ట్ పొడవు వచ్చేసి నైన్టీన్ పెట్టుకోండి. ఇందులో అన్నీ వస్తాయి, ఎలాస్టిక్ పట్టి అన్నీ వస్తాయి నైన్టీన్. ఇక్కడ ఎలాస్టిక్ పట్టి కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీస్తున్నాను. సో ఈ one and half inch folding చేసి మనం ఎలాస్టిక్ వేసుకోవాలన్నమాట, అంతే. ఇదే వన్ అండ్ హాఫ్ తీస్తున్నాను. తర్వాత ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవాలి. పాయింట్ నడుము కట్ చేసుకోవాలి కదా, ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ అక్కడి నుంచి మనం ఎయిట్ ఇంచెస్ కిందికి కట్ చేసుకోవాలి, కిందికి మార్క్ పెట్టుకోవాలన్నమాట. సో ఈ తర్వాత ఇలా నార్మల్గా గీసేసుకొని ఇలా రౌండ్ చేసుకోవాలి, ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కింది పాయింట్ ఫోల్డింగ్ కోసము వన్ ఇంచ్ తీసుకుంటాను, వన్ ఇంచ్ సరిపోతుంది ఫోల్డింగ్ కోసము. వెడల్పు వచ్చేసి మనం స్టిచ్చింగ్ పడే చోట ఫైవ్ అండ్ హాఫ్ ఉండాలి, ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. మొత్తం సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలి లూజ్ అనేది. ఒకవేళ ఇంకా లూజ్ ఉంది పాయింట్ అనుకుంటే ఒక స్టిచ్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర స్టిచ్ అనేది పడాలి, వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. మొత్తం సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది అనమాట. ఇలా తీసేసుకొని ఇలా మనం పైకి ఇలా డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ ఉన్నా మీకు అక్కడ మీకు కొంచెం స్టిచ్ అనేది ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, లూజ్ ఉన్నా బాగుంటుంది పాయింట్ అనేది. ఇప్పుడు ఇలా కట్ చేసుకుందాం మనం పాయింట్ అనేది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఎలాస్టిక్ పెట్టుకునే మార్కు దగ్గర మనం టక్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా టూ ఫోర్ లేయర్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, ఇది వచ్చేసి నేను అటాచ్ చేసి హ్యాండ్స్ వేస్తున్నాను అనమాట. నార్మల్గా చిన్న హ్యాండ్స్ వస్తాయి, బట్ నేను త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వేయాలని చెప్పేసి ఇవైతే ఈ పీసెస్ని అటాచ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అటాచ్ లేకుండా నీట్గా రావాలి త్రీ బై ఫోర్త్ కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ అనుకుంటే మీటర్న్నర క్లాత్ అయితే సరిపోతుంది అనమాట. మీటర్ బాగా సరిపోతుంది. కాలర్ కూడా వేస్తా అనుకుంటున్నాను అనమాట. కాలర్ వేయకుంటే మీకు ఈ పీస్తోనే సరిపోతుంది. కాలర్ వేయాలనుకుంటే ఇదే కలర్ క్లాత్ కావాలి కాలర్ అనుకుంటే మీటర్న్నర కావాలి. సో ఇక్కడ నేను అడ్జస్ట్ చేసి నేను పీసెస్ అనేది నేను జాయింట్ చేసి మరీ నేను హ్యాండ్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫోర్ లేయర్స్ అయితే ఫోల్డ్ చేసుకున్నాను, ఆల్రెడీ జాయిన్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ పెడుతున్నాను, యాక్చువల్గా నైన్ ఇంచెస్ కావాలి. వన్ ఇంచెస్ అనేది నేను ఆ ఫ్లవర్ అందులో ఉన్న బ్లూ కలర్ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ కలర్ క్లాత్ అనేది వన్ ఇంచెస్ పట్టీలాగా వేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వెడల్పు వచ్చేసి సిక్స్ అనమాట. సో కరెక్ట్ సరిపోతుంది, ఖర్చుతోనే సిక్స్. నెక్స్ట్ మనకి ఇక్కడ మనకి స్టిచ్చింగ్ పడే చోట ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది. హాఫ్ ఇంచే ఎక్కువ పెట్టుకోవాలి, అంతకంటే అవసరం లేదు, లూజే ఉంటుంది నైటీ అంటే. సో ఇక్కడ నెక్స్ట్ మనకి హ్యాండ్ చివర వచ్చేసి ఫోర్ ఇంచెస్ కాడ మనము మనము లూజ్ అనేది వేసుకోవాలన్నమాట. లూజ్గానే ఉండాలి కాబట్టి లూజ్గా వేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది హ్యాండ్. సో ఈ ఒకవేళ మీకు హ్యాండ్ ఇలా ఇలా అటాచ్ పడొద్దు అనుకుంటే మీరు మీటర్ బాగా తీసుకోండి. సో కాలర్ కూడా సేమ్ కలర్ క్లాత్ కావాలనుకుంటే మీటర్న్నర కావాలి. ఇక్కడ నేను బ్లూ కలర్ కాలర్ వేస్తాను, మీకు కటింగ్ అది కూడా చూపిస్తాను.
మనము కట్ చేసుకున్న పార్ట్స్ ఉంటాయి కదా, అవి రియల్ ఫ్యాబ్రిక్ అనేది లోపల ఉంచాలి, మెయిన్ ఫ్యాబ్రిక్. సో కొంచెం ఉల్టా అనేది బయటకు వేసుకొని మనమైతే షోల్డర్ స్టిచ్ స్టిచ్ చేసుకోవాలి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి సైడ్ లోపల ఉండాలి, ఉల్టా సైడ్ బయటికి వేసుకొని మనము ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. అదైతే మీకు చూపించాలి స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు కాలర్ కట్ చేసుకున్నాను, ఆల్రెడీ షోల్డర్ స్టిచ్ చేశాను, ఓన్లీ షోల్డర్ స్టిచ్ చేశాను. ఇప్పుడు కాలర్ కోసం బ్లూ క్లాత్ తీసుకున్నాను. వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది మనం ఫోర్ లేయర్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాకు వన్ మీటర్ క్లాత్ ఉంది కాబట్టి ఇలా నేను ఆపోజిట్ కలర్ అయితే కాలర్ వేస్తున్నాను. కాలర్ కోసం మీకు సేమ్ కలర్ కావాలి అనుకుంటే అదే fabric one and half metre కావాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను కాలర్ కోసం. కాలర్ లేకుండా కూడా డైరెక్ట్గా మనం మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవచ్చు, బట్ నాకు కాలర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి కాలర్ వేస్తున్నాను. ఇక్కడ మనం బటన్స్ కోసం మనం ఇక్కడ టిక్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం మెజర్ చేసుకోవాలన్నమాట. నెక్ రౌండ్ అనేది మెజర్ చేసుకోవాలి కాలర్ కోసం. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా మనం షోల్డర్ స్టిచ్ చేసుకొని ఏదైతే బటన్స్ కాడ మనం టిక్ పెట్టుకున్నామో అక్కడ వరకు కరెక్ట్గా రౌండ్గా పెట్టేసుకొని కాలర్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. సో ఇలా మనం డ్రా చేసుకోవాలి కరెక్ట్గా. సో మనం ఇది ఇదైతే వదిలేసుకోవాలన్నమాట, బటన్స్కి ఎలాగో ఫో లోపలికి ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ త్రీ త్రీ ఇంచెస్ అయితే నేను పెట్టాను. వెడల్పు వచ్చేసి త్రీ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనం కొంచెం రౌండ్ చేసుకోవాలి, ఒక సైడ్ ఇది ఓపెన్ చేసుకోవాలి, ఒక సైడ్ ఫ్లో ఫోల్డింగ్ అనేది అలానే ఉంచేసుకోవాలన్నమాట. ఒక సైడు మనం ఇలా మనం ఓపెన్ చేసుకోవాలి కాలర్ అనేది, ఒక సైడ్ మనకి క్లోజ్ అయ్యి ఉండాలి. చూసారు కదా, ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఓపెన్ చేస్తే టూ లేయర్స్ వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు కాలర్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ కాలర్ మనం స్టిచ్ చేసేది అవుట్ సైడ్, మనకి బయట సైడ్ వరకే స్టిచ్ చేసుకోవాలి, లోపల సైడ్ కాకుండా అవుట్ సైడ్ మనం ఎడ్జెస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము అది ఫోల్డింగ్ చేయడానికి మనకి కరెక్ట్గా రావడానికి కోసం అక్కడక్కడ మనము చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనము రివర్స్ చేసినప్పుడు కరెక్ట్గా నీట్గా వస్తుంది. సో ఇలా కాటన్ క్లాత్ తీసుకున్నాను, ఇది కూడా చూసారు కదా, ఇది కాలర్. సో ఈ కాలర్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ కాలర్ అనేది మన ఇలా మనం క్లాత్ పైన సెట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇలా మనం పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేయడం వల్ల ఈజీగా వస్తుంది కదలకుండా. సో ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ మెయిన్ సైడ్ పెట్టుకోవాలి, ఉల్టా కాకుండా. అలాగే ఇలా క్రాస్ పీస్ కూడా ఒకటి తీసుకోండి, ఇది లోపలికి ఫోల్డ్ చేసుకోవడం. ఇది కూడా మనము అటాచ్ చేసి పెట్టుకునే వల్ల మనకి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు కాలర్కి.
సో చూసారు కదా, మొత్తం ఇలా నేను పెట్టేస్తాను. ఇప్పుడు త్రీ లేయర్స్ ఉంటాయన్నమాట. ఒకటేమో క్రాస్ లేయర్, ఒకటి కాలర్, ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇలా త్రీ లేయర్స్కి మనం ఇలా పిన్స్ కనుక పెట్టుకుంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కాలర్ ఇంకా తక్కువ అనిపిస్తుంది అనుకుంటే రౌండ్ అనేది ఎక్కువ కట్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ మనం బటన్స్ కోసం వదిలేసిన క్లాత్ ఉంది కదా, ఇది కూడా కొంచెం కాలర్ పై కొంచెం వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. మరీ లోపలికి కాకుండా లైట్గా కాలర్ మీదకి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఉల్టా తీసినప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకి, రీ నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇది మనము అది పిన్స్ తీసేసుకుంటూ రిమూవ్ చేసుకుంటూ మనము కాలర్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్టా తీస్తే చూసారు కదా, ఇలా ఉంటుంది కాలర్ అనేది. లోపల ఉన్న మనకి క్రాస్ పీస్ ఉంది కదా, ఈ క్రాస్ పీస్ కూడా మనము ఇలా ఫోల్డింగ్ చేసి మొత్తం స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. కాలర్ అయితే ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనం బటన్స్కి కుట్టేది కూడా ఫోల్డింగ్ అయితే ఉంది కదా, ఆ ఫోల్డింగ్ది బటన్స్ ఫోల్డ్ అయితే ఏదైతే చేసామో అది కూడా మనం స్టిచ్ వేసుకోవాలి. సో ఇలా టూ సైడ్స్ స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. సో కరెక్ట్గా వస్తుంది మెజర్ అనేది టూ అండ్ హాఫ్ ఇయర్స్ బేబీకి. చూసారు కదా, ఇక్కడ మనం బటన్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే అటాచ్ చేస్తున్నాను. హ్యాండ్స్ అటాచ్ చేసేది మీకు చూపించలేదు. సో మనం ఏదైతే హ్యాండ్స్ కట్ చేసుకున్నామో అది అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి నేను వన్ ఇంచ్ నేను ఒక బ్లూ కలర్ క్లాత్ వేస్తా అనుకున్నా కదా పట్టి, సో అది వేస్తున్నాను అనమాట. హాఫ్ హ్యాండ్స్ అయినా వస్తాయి, బట్ నేను ఏంటంటే త్రీ బై ఫోర్త్లో ఇలా ఇలా నాకు బార్డర్ వస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా నేను వేస్తున్నాను అనమాట. చూసారు కదా, టూ హ్యాండ్స్కి ఇలా నేను చిన్న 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 బార్డర్ అనేది ఈ క్లాత్ తోటి, కాలర్ క్లాత్ తోటి నేను ఒక బార్డర్ వేస్తున్నాను. నెక్స్ట్ మనము లోపలి సైడ్ మనం స్టి వేస్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇది కూడా మనం టూ స్టిచ్ వేసుకోవాలి. ఏదైనా టూ టూ వేసుకుంటే స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది గట్టిగా. సో ఇలా అంతే. ఇది మనం ఒక హాఫ్ ఇంచ్ మనము ఖర్చుతో సహా వేసుకోవచ్చు. తర్వాత కింది సైడు మనము ఒక చిన్నగా చిన్న ఫోల్డ్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి. చూసారా కదా, ఇలా ఉంటుంది టాప్ అయితే, షర్ట్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం బటన్స్ పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో కరెక్ట్గా వస్తుంది అనమాట, లూజ్ లూజ్గా బాగుంటుంది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం కట్ చేసుకున్నాం కదా ఈ పాయింట్ అనేది. సో మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి సైడ్ లోపల ఉండి ఉల్టా సైడ్ మనం బయటికి వేసుకొని ఈ సైడ్ మనం ముందు అటాచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇవి అటాచ్ చేస్తున్నాయి. ఇది కూడా మనం టూ టూ స్టిచ్ అయితే వేసుకోవాలి.
పాయింట్ స్టిచ్ చేయడం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇక్కడ మనము ఓపెన్ చేసుకున్న తర్వాత కింద మనకు పట్టీ కోసం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇది కూడా మనము మనము డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని పట్టీ వేసుకోవాలి. మనము మిడిల్లో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది కూడా టూ టూ స్టిచ్ అయితే వేసుకోండి. సో ఒకవేళ మీకు ఇంకా పాయింట్ కొంచెం లూజు ఉంది, వెడల్పు లూజ్ ఉంది అనుకుంటే ఇంకొక స్టిచ్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం ఎలాస్టిక్ పెట్టుకోవాలి. ఎలాస్టిక్ కోసం అయితే నేను వన్ ఇంచ్ మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, one and half inch. So అక్కడికి మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసి మనం స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు కొంచెం వదిలేసి మనం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను పిన్ పెడుతున్నాను కరెక్ట్గా ఎక్కడైతే ఖర్చు పెట్టా అని చెప్పేసి, కరెక్ట్గా స్టి స్టిచ్ వేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనం కొంచెం వదిలేసి స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఎలాస్టిక్ అనేది పెట్ట పెట్టాలి కాబట్టి ఇక్కడ మనం ఇలా పట్టీగా మనం స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఎలాస్టిక్ అనేది వన్ ఇంచ్ ఇలా మా మీడియం సైజ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకు బేబీ యొక్క కరెక్ట్ నడుము సైజ్ తీసుకోండి. కరెక్ట్ సైజ్ తీసుకొని అందులో ఒక టూ ఇంచెస్ మైనస్ చేసి మీరు ఎలాస్టిక్ తీసుకోండి. బేబీ నడుములో కరెక్ట్ సైజులో ఒక టూ ఇంచెస్ తక్కువ చేసుకొని ఎలాస్టిక్ అయితే ఇన్సర్ట్ చేసుకోండి, అంతే. సో కరెక్ట్గా వస్తుంది. ఇంకా మీకు లూజ్ ఉంది అనుకుంటే టైట్ చేసుకోండి ముందుగానే. సో తర్వాత ఇలా ఇన్సర్ట్ చేసేసి తర్వాత ఇలా మనము మిషన్ తోటే మనం ఎలాస్టిక్ని అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇది లోపలికి వేసి క్లోజ్ చేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా అయిపోతుంది పాయింట్ అయితే స్టిచ్ చేయడము, చాలా సింపుల్ కూడా. ఈ మెజర్మెంట్స్తో కనుక మీరు స్టిచ్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. టూ ఇయర్స్ పాపకి, టూ అండ్ హాఫ్ ఇయర్స్కి, వన్ అండ్ హాఫ్ ఇయర్స్ baby కరెక్ట్గా వేసుకోవచ్చు. చూసారు కదా, పాయింట్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, బేబీకి అయితే కరెక్ట్గా సూట్ అవుందనమాట. మంచి సమ్మర్లో కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఇలాంటి డ్రెస్సులు వేస్తే. ఇలాంటి త్రీ ఫోర్ డ్రెస్సులు కుట్టాను, మీకైతే వన్ వీడియో పెట్టాను అనమాట. చాలామంది షార్ట్ పెట్టగానే స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఇదైతే వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మేము ఉంటాను. Thanks for watching.